రైలు ప్రమాదం. పశ్చిమ బెంగాల్లో జరిగిన రైలు ప్రమాదం మరోసారి దేశవ్యాప్తంగా చర్చనీయాంశంగా మారింది. గతంలో జరిగిన తప్పిదాలే మళ్లీ నెలకొనడంతో రైల్వే శాఖపై విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. ముఖ్యంగా సరిగ్గా ఏడాది క్రితం జరిగిన ఒడిశా కోరమండల్ రైలు ప్రమాదం ఎంత భారీ నష్టాన్ని చేకూర్చిందో మనందరికీ తెలిసిందే. సరిగ్గా అలాంటి తప్పిదంతోనే బెంగాల్ రైలు ప్రమాదం బయటకొచ్చింది. రెండు రైళ్లు ఒకే ట్రాక్పై రావడంతో ప్రమాదం జరిగింది. ఈ క్రమంలో రైల్వే శాఖ ప్రత్యేకంగా ప్రతిష్టాత్మకంగా తీసుకొచ్చిన కవచ్ వ్యవస్థకు ఏమైంది అనేది ప్రస్తుతం తీవ్ర చర్చనీయాంశంగా మారింది. కవచ్ వ్యవస్థను స్వయంగా పరిశీలించిన కేంద్ర మంత్రి అశ్విని వైష్ణవ్ త్వరలోనే దేశంలో అన్ని మార్గాల్లో ఈ కవచ్ వ్యవస్థను తీసుకొస్తామని తెలిపారు. కానీ వరుసగా ఇలాంటి ప్రమాదాలు జరుగుతుండడం తీవ్ర విమర్శలకు తావిస్తోంది. బెంగాల్ రైలు ప్రమాదం మరోసారి భారతీయ రైల్వేలో ఉన్న లోపాలను ఎత్తిచూపుతోంది. గత ఏడాది ఒడిశాలో బాలాసోర్ వద్ద మూడు రైళ్లు ఢీకొన్న ఘటన దేశవ్యాప్తంగా తీవ్ర దిగ్భ్రాంతికి వ్యక్తం చేసింది. రైలు ప్రమాదాలను నివారించేందుకు రైల్వే శాఖ ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకొచ్చిన కవచ్ వ్యవస్థ గురించి అప్పుడే తీవ్ర చర్చ జరిగింది. రెండు రైళ్లు ఒకే పట్టాలపైకి వచ్చినప్పుడు అవి ఢీకొనకుండా ఉండేందుకు ఈ కవచ్ వ్యవస్థను రూపొందించారు. అయితే అప్పుడు ఒరిస్సా రైలు ప్రమాదంలో, ఇప్పుడు బెంగాల్ రైలు ప్రమాదంలో ఇదే విధంగా ఒకే ట్రాక్ పైకి వచ్చిన రెండు రైళ్లు ఢీకొన్నాయి. ఈ నేపథ్యంలో గతంలో ఈ కవచ్ వ్యవస్థను తీసుకొచ్చామని దాన్ని స్వయంగా పరిశీలించినట్లు ప్రకటించి కేంద్ర రైల్వే శాఖ మంత్రి అశ్విని వైష్ణవ్ వీడియో కూడా విడుదల చేయడం అప్పట్లో సంచలనంగా మారింది. పశ్చిమ బెంగాల్లోని డార్జిలింగ్ జిల్లాలో రైలు ప్రమాదం జరగడంతో కవచ వ్యవస్థ మరోసారి వార్తల్లోకి వచ్చింది. ఒకే పట్టాలపై రెండు రైళ్లు ప్రయాణిస్తున్నప్పుడు ప్రమాదాలు నివారించే ఉద్దేశంతో రైల్వే శాఖ కవచ్ వ్యవస్థను తీసుకొచ్చింది. ఈ వ్యవస్థ అందుబాటులోకి వచ్చినప్పటి నుంచి దేశంలో ఎన్నో రైలు ప్రమాదాలు జరగకుండా ఆపింది. కానీ బెంగాల్ రైలు ప్రమాదానికి మానవ తప్పిదమే కారణమని ఇప్పటికే రైల్వే శాఖ ప్రాథమికంగా నివేదించింది. పశ్చిమ బెంగాల్లోని కొన్ని మార్గాల్లో ఇప్పటికే కొన్ని మార్గాల్లో కవచ వ్యవస్థ పనిచేస్తుండగా తాజాగా ప్రమాదం జరిగిన మార్గంలో మాత్రం ఇంకా ఆ కవచ వ్యవస్థ అందుబాటులోకి రాలేదని రైల్వే శాఖ తెలిపింది. కవచ వ్యవస్థ విఫలం కావడం వల్ల ప్రమాదం జరగలేదని, అసలు ఆ మార్గంలో ఆ టెక్నాలజీ అందుబాటులో లేకపోవడంతో ప్రమాదం చోటు చేసుకున్నట్లు తెలుస్తోంది. అసలు ఈ కవచ వ్యవస్థ అంటే ఏంటి? రైల్వే రక్షణ వ్యవస్థలో భాగంగా ఈ కవచ వ్యవస్థను తీసుకొచ్చారు. ప్రమాదాల నుంచి రైళ్లను కాపాడే కవచమని అర్థం. ఒకే ట్రాక్ మీద వస్తున్న రెండు రైళ్లు ఢీకొనకుండా ఆపే ఆటోమేటిక్ వ్యవస్థను రెండు వేల పన్నెండులో train collision avoidance system I T A S పేరుతో ప్రారంభించారు. ఆ తర్వాత రెండు వేల పదిహేడు నుంచి ఈ కవచ వ్యవస్థను అమల్లోకి తీసుకొచ్చారు. లోకోమోటివ్లు, ట్రాక్లు, రైల్వే సిగ్నలింగ్ సిస్టమ్, ఒక కిలోమీటర్ దూరంలో ఉన్న ప్రతి స్టేషన్లో అమర్చబడిన ఎలక్ట్రానిక్ పరికరాలు, రేడియో ఫ్రీక్వెన్సీ గుర్తింపు పరికరాల ద్వారా ఈ కవచ్ వ్యవస్థ పనిచేస్తోంది. ఈ కవచ్ అల్ట్రా హై రేడియో ఫ్రీక్వెన్సీల ద్వారా సమాచారాన్ని చేరవేస్తోంది. Research design and standards organisation భారతీయ పరిశ్రమల భాగస్వామ్యంతో పూర్తిగా దేశీ టెక్నాలజీతో ఈ కవచ్ వ్యవస్థను అభివృద్ధి చేశారు. దీనివల్ల ఎన్నో ఉపయోగాలున్నాయి. పరిశోధనలు, పరీక్షలను దాటుకుని ఈ కవచ్ వ్యవస్థను అభివృద్ధి చేశారు.
అనేక ట్రయల్స్ తర్వాత ఈ కవచ్ వ్యవస్థను అందుబాటులోకి తీసుకొచ్చారు. రైలు ప్రయాణిస్తుండగా రెడ్ సిగ్నల్ గుర్తించకపోవడం, సిగ్నల్ జంప్ చేయడం, ఎదురెదురుగా రైలు ఢీకొట్టే పరిస్థితి రావడం, పరిమితికి మించిన వేగంతో రైలు ప్రయాణించడం, రైలు వేగాన్ని డ్రైవర్ నియంత్రించకపోవడం వంటి ఎమర్జెన్సీ పరిస్థితుల్లో ఈ కవచ్ వ్యవస్థ ఆటోమేటిక్గా పనిచేస్తుంది. దీంతో రైలు ప్రమాదాలను పూర్తి స్థాయిలో అడ్డుకోవచ్చు. వందల కోట్లు ఖర్చు చేసి తీసుకొచ్చిన కవచ్ వ్యవస్థ ఏమైందంటూ చాలామంది ప్రజలు ప్రశ్నిస్తున్నారు. మరోవైపు రైల్వే భద్రత, సిగ్నలింగ్ వ్యవస్థపై కూడా అనేక ప్రశ్నలు లేవనెత్తుతున్నాయి. బడ్జెట్లో రైల్వేలకు సుమారు నాలుగు వందల కోట్లు ఖర్చు పెట్టి ఈ టెక్నాలజీని అమల్లోకి తీసుకొచ్చారు. ప్రతి ఏడాది బడ్జెట్లో భారీ కేటాయింపులే చేస్తున్నారు. ఇంత భారీగా ఖర్చు చేసినా ఈ కవచ్ టెక్నాలజీని ఎందుకు పూర్తి స్థాయిలో అందుబాటులోకి తీసుకురావడం లేదని ఆరోపణలు వినిపిస్తున్నాయి. అయితే ఈ కవచ్ వ్యవస్థ బెంగాల్లో జరిగిన ప్రమాదంలో అమల్లో ఉంటే ఈ ప్రమాదం జరిగేది కాదని, దేశవ్యాప్తంగా అన్ని రైల్వే లైన్లలో ఈ వ్యవస్థను వెంటనే అమలు చేయాలని ఇప్పుడు డిమాండ్ చేస్తున్నారు.